పడుతుంది బాగా.
ఎండ పడుతుంది సార్ మీరు.
వరకు ఫ్లవర్స్
సార్, చామంతులు ఎట్లా ప్రాపగేట్ చేసుకోవాలి?
అవే వస్తుంటాయి మేడం సైడ్ నుంచి. ఇగో ఇగో మేడం ఇట్లా ఇట్లా వస్తూనే ఉంటాయి దాని.
ఆహా, ఏమన్నా గుచ్చాలా?
అట్లా గుచ్చేది ఎందుకు మేడం, అవే వస్తాయి మళ్ళీ దాని దండగా
అంతే,
బ్యూటిఫుల్ రోజెస్ సార్.
దాని స్పేస్ ఇవ్వాలంతే.
ఇంకో రోజ్ వచ్చింది చూసారా మీ దగ్గర?
అంతే. కంటైనర్
చీముడు ఎలా తీయాలంటే సార్ ఏమన్నా టక్కున తీసేసారు చేస్తే ఏమున్నది అన్నట్టుగా చెప్పేస్తున్నారు చామంతులు ఎలా అంటే.
వైట్ రోజ్ దగ్గర పింక్ రోజ్ వచ్చింది. Thank you.
మరి మళ్ళీ కటింగ్స్ అవన్నీ ఎందుకు మేడం, వస్తూనే ఉంటాయి.
ఆహా, కటింగ్ ఏమన్నా పెట్టాలా అని.
పెడితే పెట్టొచ్చు ఏమో కానీ అవన్నీ అంత ఇదేంది మేడం,
సార్ ఎక్కడ వస్తున్నాయండి చెప్పాలంటే ఇవన్నీ టిష్యూ కల్చర్ లాగా ఉన్నట్టున్నాయి, రావడం లేదు
అవన్నీ అవే కాదు.
అది
చాలా మంది పీస్.
సార్. మీది ఎలా వస్తున్నాయి
కాదండి సార్, పెద్ద కంటైనర్ ఇచ్చారు, మనం చిన్నది ఇచ్చాము.
ఇంకో ఇదేం వచ్చింది, ఇగో ఇవేంటివి
ఆహా,
అంతేనంటారా?
అవే పక్కనే వచ్చేస్తాయి అంతే.
పక్కనే వస్తాయి. ఎంత చిన్న దానిలో ఉన్నా కూడా నా దగ్గర కూడా వస్తున్నాయి.
ఏమోనండి, నాకైతే అసలు రానే రాలేదు చెప్పాలంటే.
ఎందుకు రావు మేడం?
ఓ సార్
వస్తున్నాయి పక్క పక్కనే. సార్ ఇదేంటి?
ఇదొక ఫ్లవర్, ఇది పీనట్ బటర్ వేరు వెరైటీ
ఓ
ఆ ఫ్లవర్స్ చాలా మీ
చాలా రోజులు
ఇది.
మల్బరీ చిన్నగా ఉన్నా కానీ అన్ని కాయలు కాస్తుంది సార్.
అదేమో మీడియం మల్బరీ, కొద్దిగా అంటే
ఓకే,
సార్ మీ దగ్గర లాంగ్ అది ఉంది కదండి.
మరి చిన్న లాంగ్ది అగో అది అయిపోయినాయి సీజన్ దాన్ని.
ఓకే ఓకే
ఇదేమో సూర్యముఖి ఎక్కువ పంచుతున్నా కదా పంచేది ఇదే.
అవునవునవును.
కనీసం హాఫ్ కేజీ
అంటే మీరు ఇంట్లో వాడుకోకుండా అన్ని పంచుతానికి పెట్టారు.
హాఫ్ కేజీ కాస్తుంది తక్కువలో తక్కువ కాసినప్పుడు హాఫ్ కేజీ మిర్చి.
ఓ
Wow, nice.
ఇది చిన్నది, ఇంకా పెద్ద హాఫ్ డ్రమ్లో పెట్టినప్పుడు
ఓ
అవునవును అవునవును, సార్ దగ్గర
కేజీ కాసినాయి.
సార్
ఇగో
అన్ని
ఎన్నేళ్ళు అయింది సార్ ఇది ఇంత లావు అయిపోయింది స్టెమ్?
జామ
ఇది వన్ ఇయర్ అవుతుందా?
వన్ ఇయర్ అవుతుంది. ఇది జామ, కేజీ జామ చూడండి, లాస్ట్కి ఒకటి ఉంచినాము. ఒక యాభై
ఓ
వావ్, హాఫ్ కేజీ ఉంది అది ఖచ్చితంగా.
కాయలు కోసినాము ఇంతకు ముందు, ఇవన్నీ తర్వాత ఉంటాయి.
ఇది గోరింక అంటారు కదా, అది.
గోరింక పూలు.
ఇక ఇది రేర్ అంటే ఇదే
గోరింక.
హ్మ్.
ఆ, అవును వంకాయలు అవును అవి పెడుతున్నారు కదా.
లేటెస్ట్ వర్షన్, టూ ఫీట్స్ వంకాయ.
దాంట్లో కలర్స్ ఉంటాయి.
ఓ
ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి.
బాగుంది.
ఆరెంజ్ ఉంది నా దగ్గర.
ఫీట్స్ అంటారు కానీ
అవునా?
వావ్, మస్తున్నాయి కదా.
water apple madam, water ఏమవుతుందో మనకు కూడా తెలియదు.
మేడం?
కూకట్పల్లి అండి.
కూకట్పల్లి.
జేఎన్టీ.
కూకట్పల్లి నుంచి వస్తున్నారా?
ఓ సూపర్. కూకట్పల్లి వారికి ఇంకొక ఆవిడ పేరు ఏం పేరు? కొంపల్లి వారికి నిజంగా కూడా హ్యాట్సప్.
ఓ
రెడ్ పగడబంతి ఎంత బాగుంది.
నేను అక్కడ రానికి వెళ్ళాడు.
ఆ?
మేడం వెయిటింగ్. అది స్వీటు
భలే స్వీట్ కదా, ఇది చూడు, ఇది చూడు ఎలా వస్తుంది.
చిలకడ దుంప,
ఆ.
అవి రెడ్ ఉంటాయి కదా, రెడ్ క్రీపర్ కావాలి
గలాడి ఐవి. దీంట్లో యాక్చువల్లీ ఇది ఇంకా రెడ్ కలర్ బాగుంటుంది, ఇంకా సూపర్ ఉంటుంది.
కాదు,
మధ్యలో రెడ్ వస్తుంది కదండి టోటల్.
రెడ్ దానికి
అవునవును.
కానీ సీడ్స్ రావట్లేదండి, పెట్టినా కానీ రావట్లేదు. పెట్ట సీడ్స్ పెట్టినా రావట్లేదు. నా దగ్గర చాలా ఉన్నాయి, ఎన్నిసార్లు వేసినా రావట్లేదు.
కొమ్మ పెట్టాలి,
కొమ్మ పెడితే
ఏమో మనం ట్రై చేయలేదు, కొమ్మతోటి కొమ్మతో
వస్తుందేమో, ట్రై చేయాలి, ట్రై చేయాలి.
సీడ్స్ ద్వారా వస్తాయి, కొమ్మలు రావు.
ట్రై చేయాలి.
కొమ్మ సార్, ఈ పొగడబంతి మాకుందా సీడ్స్?
లేదు మేడం, రెడ్ రా, దానికోసమే ఉంచిన సీడ్స్ కోసం. ఒకటి రెండు వచ్చినాయి. ఒక
ఆల్రెడీ రిజర్వేషన్ కూడా అయినాయి.
చాలా బాగుంది సార్, చాలా చాలా బాగుంది కలర్.
కేరళ వంగేరండి ఇది. అప్పారావు సార్ ఇచ్చింది సీడ్స్, మీకు కూడా అందరికి ఇచ్చిండట ఇది.
మాకు ఇవ్వలేదు, మాకు రాలేదు, ఇచ్చిన లిస్ట్ రాలేదు మేడం.
కేరళ వంగేరి చాలా మందికి ఇచ్చారు. ఓకే,
ఓకే, మాకు ఇలా వచ్చినాయి ఆకులు, కానీ రౌండ్ది వచ్చింది నాకు. ఆకులు ముళ్ళుతో వచ్చింది సార్, కానీ రౌండ్ వచ్చాయి అవి. సారీ.
అటు పోండి అమ్మా.
మాకు మాకు షేర్ చేయండి సార్ ఫోటోస్ చూస్తే. నాగార్జున సార్ ఫోనే కాదు. ఎప్పుడు వచ్చారంటే మీరు?
బ్యాగు
కానీ ఇంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే చాలా ఓపికగా చేస్తున్నారు.
తీసుకోండి. మీ ఇద్ద- ఇద్దరేగా పోయే, ముగ్గురా?
ఈవిడ.
అమ్మా, మేడం
నేను నేను వెళ్ళిపోతాను ఫస్ట్ అసలు.
ఏది మేడం? సూర్యముఖి వచ్చింది మేడం,
ఓ ఎల్లో నాకు వచ్చింది. శోభ గారు ఫోటో పెట్టారా?
వచ్చిందా?
నా దగ్గర వైట్ ఉన్నది కానీ ఎల్లో నేను చూడలేదు అసలు. పింక్ చూసాను మళ్ళీ.
ఎల్లో టమాటా చెర్రీ.
నా దగ్గర ఉన్నాయి ఇవి.
లేదండి, నేను నెవర్ సీన్ ఇప్పుడు దాకా నేను చెప్పాను ముద్దది.
ఇంకొకళ్ళు ఎవరికైనా ఇవ్వచ్చు కదా.
వైట్ చూసాను, పింక్ చూసాను.
మొన్ననే వేసాను మొక్కలు, కింద మొక్కలు వచ్చాయి.
Mixed mixed flowers, mixed flower అన్నీ ఉన్నాయి.
ఆ.
ఇలా కాస్మోస్ ఉన్నాయి, జినియాస్ ఉన్నాయి.
ఇవి మొన్నే వేసాను ఎల్లో చెర్రీ టమాటో మొక్కలు వచ్చాయి.
ఇదేమో సూర్యముఖి బ్లాక్ ఉందా?
ఇచ్చారు అది.
ఇది సాసర్
ఏమండి, ఎవరైనా హండ్రెడ్ చేంజ్ ఇవ్వండి.
బచ్చా ఇది ఏందా?
కాదు కాదు, నాకు ఇచ్చేయండి. రక్తం. మళ్ళీ ఇంకో గేమ్ ఇది పనికొస్తుందిగా.
ఎప్పుడైనా తెచ్చు మేడం ఆకుకూరలు.
అమ్మ పెన్ను కూడా ఇస్తున్నారు.
పింక్ అది పెడతారా? మేము డబల్ కలర్ బెండ, స్టార్ బెండ కావాలా?
స్టార్ బెండ అవునండి. సగం దీనిలో కూడా చాలా ఉన్నాయి.
ఏ నెంబర్
పింక్ పొగడు బంతి, అది లైట్ వైట్ లైట్.
అండి, నేను గుర్రంగూడ నుంచి వచ్చాను. నేను బిగినర్, గార్డెనింగ్ బిగినర్ని. మా దగ్గర ఒక నలభై యాభై ప్లాంట్స్ ఉంటాయి స్టార్టింగ్. మొన్న ట్వంటీ ఫిఫ్త్ మీటింగ్లో నాకు కొన్ని సీడ్స్ ఇచ్చారు, వెజిటబుల్ సీడ్స్. అవి జర్మినేట్ అవుతున్నాయి. ఇది సార్ది నాగార్జున సార్ గార్డెన్ చాలా బాగుంది. అంత చక్కగా మనం చేయాలంటే నాకు టైం చాలా పడుతుందేమో అనిపిస్తుంది. చాలా బాగుంది. విజిటింగ్ చూసినందుకు చాలా మంచిగా అనిపించింది నాకు. ఓకే.
మీరే పంచరిగా.
టబ్బు ఆట బీట కాదు. ఫ్లవర్.
ఆరెంజ్ జినియా ఉంటే చూడండి.
సార్ జినియా అవును, ముద్దే ఉన్నాయి. లాంగ్ బీన్సా?
బీన్స్ పంచుకుంటే చాలా రెండు రెండు ఇవ్వండి. మీరు రెండు తీసుకుని
లాంగ్ బీన్స్ అవి కాదా?
త్రీ సిక్స్టీ ఫైవ్ సీడ్స్ ఉన్నాయండి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఇక్కడ ఉందా?
ఇంకా రాలే మేడం, అగో కాస్తున్నాయి.
టూ టూ తీసుకో. ఏంటి లాంగ్ బీన్స్?
ఇవన్నీ జినియాస్.
ఆరెంజ్ ఉంటే
ఇవన్నీ సింగిల్.
సింగిల్ వద్దు, డబల్ కావాలి.
కొన్ని కొన్ని తీసుకొని అటు ఇచ్చేయండి.
ముద్దే ఉన్నాయా సార్?
ఈ ముద్ద కాదు, సింగిల్. అందుకనే పంచలే, మీరు పంచుకోండి. కొన్ని కొన్ని తీసుకోండి. సింగిల్ కావాలన్న వాళ్ళు కొన్ని కొన్ని తీసుకోండి. రెడ్ ఒకటి.
రెండు ఒకలాంటివి.
ఆ, రకరకాల. ఎల్లో అదేది రెడ్ ఒకటి, ఇంకోటి ఏదో ఉంది.
ఏదో వస్తున్నాయి కదా లక్క అది.
రెండు రకాలు ఉన్నాయి.
రెండు రకాలు.
నాకు రెడ్ కూడా కావాలి, పొగడదాం.
ఏంటి సార్ ఇచ్చేది? మీరు ఏమి ఇస్తున్నారు?
బ్లూ కనకాంబరం.
ఎవరు, జ్యోతి గారికా?
బ్లూ కనకాంబరం కూడా ఉందా?
బా రేర్, జ్యోతి గారు లక్కీ పర్సన్.
నేను ఇందులో రాకముందు నుంచి అడుగుతున్నాను.
బ్లూ కనకాంబరం.
ఓకే.
హ్యాపీ గార్డెన్స్ కి రాకముందు నుండి అడుగుతున్నాను.
జ్యోతి గారు, మీరు డెవలప్ చేసి నెక్స్ట్ టైం అందరికి
నాకు ఇంకా one year one and half year పడుతుంది. మొన్న జూన్లోనే స్టార్ట్ చేశాను. ఇప్పుడు మా గార్డెన్ మొత్తం అన్ని చెర్రీ టమాటోస్ తప్ప ఇంకేమీ లేవు.
ఒక పిక్ తీయండి.
Thank you very
Wow.
అరే కవర్.
చిన్న కవర్ ఉంటే బాగుంటుంది.
పడిపోతుంది.
సారీ.
అదేంటి?
త్రీ సిక్స్టీ ఫైవ్ ఉంది కదా, ఎవరికాడ లేదు, అందరికి ఉంది. అందరికాడ ఉంది.
పోతున్నాయి సార్.
ఇది ఎంత క్యూట్ ఉంది, మంచిగా వచ్చింది.
సార్, అది పోతుంది, ఏం చేయాలి?
నీడకు పెట్టండి.
గజానియా.
ఇదండి ఇది.
తెలియదు మేడం ఇది.
ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి? నాకు అసలు దొరకట్లేవు.
ఇదేమో ఇది కొత్తిమీర.
ఆ, రెండు రెండు ఒక పువ్వు కోసి
రాలేదు, అందుకని అందుకని
రెండు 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 తీసుకోలేక రెండు కూడా మనకి.
అక్కడ పింక్ ఉంది చూడండి, లైట్ పింక్, ఆ కలర్ కావాలి సార్.
ఆ కలర్ లేదు మేడం.
చాలా రోజుల నుంచి చాలా రోజుల నుంచి ఆ కలర్ కూడా ట్రై చేస్తున్నాను.
బాల్సం ఎవరికి కావాలి ఇంకా? రెడ్.
అక్కడ మా మా ఫాదర్ వర్క్ చేసేవారు.
నేను విజయలక్ష్మి అండి. గార్డెన్స్ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి కూడా మొక్కలు పెంచడం అంటే ఇష్టం. స్కూల్కి వెళ్ళి కూడా అన్ని ఎక్కడెక్కడ మొక్కలు తీసుకొచ్చి మా ఇంట్లో నాటేదాన్ని. తర్వాత ఈ హైదరాబాద్ వచ్చాక అంతా ఈ స్థలం ఎక్కడ లేదు, కానీ థర్టీ ఇయర్స్ అయిన తర్వాత మేము ఇల్లు కొనుక్కున్నాము. ఆ పైన తర్వాత టెర్రస్ గార్డెన్ పెట్టుకున్నాను. అయితే ఏంటంటే అన్ని నేను సిస్టర్ని హాస్పిటల్లో వర్క్ చేస్తా. మా దగ్గర ఇంజెక్షన్స్, ఇన్సులిన్ వైల్స్ అన్నీ డ థర్మకోల్ డబ్బాల్లో వస్తాయి. అయితే అవి తీసుకొచ్చేసి మళ్ళీ పెట్టడం స్టార్ట్ చేశాను. ఇంకా నన్ను చూసి చాలామంది ఇంకా తీసుకెళ్ళి పెట్టడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు నాకు కూడా డ- డబ్బాలు దొరకటం దొరకటం తక్కువైపోయింది. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇంకా పెద్దది వాటర్ డమ్ములే పెద్ద ఇంత పెద్దది వచ్చేసి సరిపోవట్లేదు ఎంత పెట్టినా కానీ. కాకపోతే ఏంటంటే ఇంత మంచిగా నేను ఆర్గనైజ్ చేయలేకపోయానండి. ఎందుకంటే ఇంకా జాబ్ మార్నింగ్ సెవెన్ థర్టీకి వెళ్ళాలి, ఇంటికి వచ్చేసరికి త్రీ త్రీ థర్టీ అయిపోతుంది. ఇంక ఇంట్లో పని అదే సరిపోతుంది. కానీ బాగా ఆర్గనైజ్ చేయలేకపోతున్నాను. కాకపోతే గార్డెన్ అంటే చాలా ఇష్టము. అన్ని మీట్లకి వెళ్ళాలని చాలా ఇష్టం ఉంటుంది. జానీ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తుంటాను.
రాజుగారి గార్డెన్ ఎలా ఉందండి?
రాజుగారి గార్డెన్ చాలా బాగుందండి. ఆయన ఇంత మంచి గార్డెన్ పెట్టుకొని కూడా గార్డెన్ మీట్ చేయట్లేదు. ఈరోజు పర్సనల్ గా పిలిచారు అందరినీ.
గార్డెన్ మీట్ చేశారండి, చాలా గ్రాండ్ గా చేశారు. చాలా మంది దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది వచ్చారు.
అప్పటికి
ఆ, ఆ, మీరు యాడ్ కాలేదు. అవును, ఎస్ ఎస్.
అదే అండి.
సో నాగార్జున గారు సీడ్స్ కూడా బాగా చేస్తారు, బాగా ఇస్తారండి.
చాలా బాగా ఇస్తారు. ఆయన సిస్టమేటిక్ గా పెట్టారు. అసలు చాలా ఇంప్రెస్ అయిపోయాను ఇది చూడగానే. చాలా బాగుందండి గార్డెన్ మాత్రం. చాలా సంతోషంగా ఉంది వచ్చినందుకు నాకు.
Thank you, thank you madam.
కూర్చోవాలి అండి.
ఓపెన్ అవ్వట్లేదు.
కూర్చోండి.
మీరు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, వస్తుంది.
కూర్చోండి.
వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి.
ఫార్వర్డ్ చేసుకోవచ్చు రండి మేడం. అది ఆమె కవర్ కాదు, మనం ఆ మేడం కాదు.
సార్ మీ చేతులతో ఇవ్వండి.
మేడం మీరు కూర్చోండి, ఈసారి ఇస్తా కానీ.
పాస్ చేయండి, లేకపోతే కూర్చొని.
వచ్చిందండి జానీ గారు.
ఇగో ఇదే పింక్.
ఇటు ఇవ్వండి.
జానీ గారు మర్చిపోతుంది అందరూ.
ఇవ్వండి.
ముద్ద.
అందు గురించి అక్కడ తీసుకోండి మీరు.
జినాల ముద్ద. అందరికి ఇస్తున్నారు.
పావని మేడం కూర్చోరా మీరు? పావని మేడం కూర్చోరా? కనిపి వస్తలేదు.
ఆ, ఇప్పుడు ఇటు జరగండి.
మీరు మీరే నిర్మల పవని కదా? నిర్మల పవన్ ఆ.
మీరు కూడా అలా కూర్చోండి.
ఎల్లో చెర్రీ టమాటా ఉన్నాయి అందరికాడ ఉన్నాయా? ఎల్లో ఈ మంచిగా గుత్తులు గుత్తులు కాసాయి. గుత్తులు కావాలంటే ఇక్కడనే తీసుకోవాలి. తీసుకోండి మేడం, అందరికీ ఇస్తా. ఉన్నోళ్ళు తీసుకోండి అంటున్నాం అంతే.
పనికిరావు మహా, అది పనికిరావు. అది తీసేశారు. సీట్ తీసేసింది.
ఏంటి?
అమ్మో. ఏంది ఎవరో తినండి వదిలిపెట్టింది ఎవరు?
ఇదే సార్, నేను వెనక్కి జరిగా.
ఇదేంది ఇందాక ఇచ్చింది ఏంది? ఇందాక ఇచ్చింది ఏంది?
సాసుర్ చిల్లి.
సూర్యముఖి ఇయ్యలేదా ఎవరికి?
సూర్యముఖి అయిపోయిందండి.
ఎల్లో చెర్రీ నాకు సూర్యముఖి ఎల్లో చెర్రీ
సూర్యముఖి ఇచ్చారు. సాసూర్ చిల్లి అంటే ఇందులో ఉందా సార్ ఇక్కడ?
ఇంకా మీకు ఇచ్చాను చూడండి సాసుర్ చిల్లి, మీకు అందరికి ఇచ్చాను.
ఓ, రాని వాళ్ళకి మంచి మొక్కలు ఇస్తారంటండి.
నాకు ఎల్లో ఎల్లో చెర్రీ రాలేదు.
సాసుర్ చిల్లి రాలేదు.
ఉమ్, పట్టండి, మీకు రాలేదు కాబట్టి స్పెషల్ మేడానికి స్పెషల్.
ఆ మేడంకి.
ఇంకా వచ్చిందా నాకు?
నాకు ఉంది అది, మీరు ఇచ్చారు, మీరు సారే ఇచ్చారు.
వైట్ పొగడ బంతి.
ఇక పింక్.
సార్ రెడ్ పగడబంతి ఇవ్వండి.
ఇంకా నాకు ఇవ్వండి సార్.
పింక్ ఉన్నాయా?
వైట్ ఇవ్వండి సార్.
పింక్.
వైట్ కూడా కావాలి.
పింక్ రెండు మూడు పోయినాయి.
అయ్యో ఇక్కడ సంచి అది ఇవ్వరండి, అది నాదే.
ఇగో ఇవే పింక్, ఇవి ఇవి.
వైటా?
ఏదో కలర్ ఇవి. పింకా
ఇచ్చారు కదండి ఆల్రెడీ, పింక్ ఇచ్చినట్టున్నారు. ఆల్ మిక్స్, ఇది ఆల్ మిక్స్ ఏమో.
అది కా- అది కాస్మోస్ అనుకుంటా కదా సార్?
ఆల్ మిక్స్ అవి కాస్మోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే ఓకే పింక్ ఉందా
కూర ఒక ముగ్గురికి ఉన్నది. మంచి పెంచేటోళ్ళు చెప్పండి.
నాకు ఇవ్వండి సార్.
నాకు
ఆకుకూరలు ఏమున్నాయి?
నాగార్జున గారు నాకు
ఉమ్. ఈసారి రాని వాళ్ళకి ఇంకోటి తీసుకోండి.
వింటర్ రాయండి, ఇప్పుడు వస్తుంది. జ్యోతి జ్యోతినా?
అంటే జ్యోతి జ్యోతి
మీకు రాలేగా స్టార్ బెండ బట్టి ఉందా ఉందా మీ దగ్గర? వైట్.
వైట్ ఏంటి సార్ అది?
పొగడబంతి, పొగడబంతి.
గోరు చిక్కుడు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకోండి బాగా.
సార్, నాకు నేను అడిగాను గోరు చిక్కుడు, రో- ప్రతి మీట్ లో అడిగాను.
ఒకటే ఉందా?
ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి పంచు ఝాన్సీ ఇక సీరియల్లో ఎవరికి వస్తే వాళ్ళకి.
రెండు ఉన్నాయండి దాంట్లో మీరు ఒక షేర్
తీస్తున్నారు.
రకరకాలు ఉన్నాయి, ఎవరికి వస్తే వాళ్ళకి ఇవ్వండి ఇక.
ఉన్నాయి చూడు, అడగండి.
ఇది అని కాదు.
ఆరెంజ్ జినియా ఇంకా పొగడబంతి.
కాదండి, ఇవి బీన్స్ అడిగి.
సార్, వైట్ పొగడు బంతి ఉంటాయి కదా?
వైట్ పోగడ బంతి.
నేను లేచి ఇస్తా ఉండండి, ఏది వస్తే అది.
వైట్ ఉంది నా దగ్గర.
వైట్ పోగడ బంతి ఉందా? సరే, మేము తీసుకుంటాం. లేని వాళ్ళకి ఇవ్వండి శోభ ఇస్తాను.
వైట్ నాకు.
ఆ, పట్టండి ఒకటి రెండు
శాప్లింగ్ చెట్టు వచ్చినప్పుడు ఈ శోభ ఇంకా మంచిగా.
ఆ, పట్టు. వెయ్యి వస్తాయి పట్టు. ఇక ఇచ్చి పంచుకోండి మీ ఇంటి కాడ పక్కన వాళ్ళకి కూడా పంచండి. అబ్బా, కాస్మోస్ వచ్చినాయి పట్టు మీకు.
అబ్బా, మాకు కావాలి సార్, కాస్మోస్ లేవు, పింక్ లేవు.
వెయ్యి వస్తాయి పట్టు. ఏమొచ్చినాయి మరి?
వైట్ పొగడబంతి.
ఏమండి, వైట్
మీరు ఎప్పటి నుంచి
ఇప్పుడు వైట్ శంకు సీడ్స్ ముద్దయా సార్ ఇవి?
ఆ?
ముద్దనా?
అన్ని ముద్దే ఉంటాయి మనకు, సింగిల్ ఉండవు.
ఎవరికైనా కావాలంటే ఎవరికైనా కావాలంటే తీసుకోండి.
లేదు, ఎల్లో చెర్రీ.
కావాలా? ఇస్తాను. ఆమె కూడా అడిగింది, ఆమె కొన్ని
ఎల్లో చెర్రీ కావాలి ఎవరికైనా? ఎల్లో చెర్రీ
పండగ చేసుకోండి.
ఇచ్చారు లాస్ట్ టైం.
పట్టుకోండి మళ్ళీ.
ఏం శంక్ అది?
వైట్ అంట.
ఏం కలర్?
వైట్ వైట్.
బాగుంది.
ఒక్కటి ఇవ్వండి, ఒక్కటి.
అంటే నాకు జినియా కావాలి కదా ఆ రోజు.
జిన్యా డబల్ పెటల్ ఉంది కదా, ఇస్తారా? ఇంకా
నాకు రెండు ఇవ్వండి.
ఇది ఇది ఇలా
అలా ఉన్నాక ఎందుకండి, వేరే వాళ్ళు పెంచుకుంటారు. సారే ఇచ్చిండు.
నాకు బ్లూ ఇచ్చారు లాస్ట్ టైం.
ఏదైనా ముద్దనే.